Yadadri Bhuvanagiri జిల్లా Bommalramaram మండలం మర్యాల గ్రామంలో మార్నింగ్ వాక్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Ailayya పాల్గొన్నారు. ఉదయం ఏడు గంటల నుండి మర్యాల గ్రామంలో అన్ని గల్లీలు కలియ తిరుగుతూ గ్రామాల స్వయంగా సమస్యలు తెలుసుకున్నారు. ముందు దశల వారీగా అకౌంట్లో డబ్బులను ప్రభుత్వం జమ చేస్తుందని Beerla Ailayya తెలిపారు.
ఇది ఇందిరమ్మ రాజ్యం మరి, అందుకే పదేళ్ళు రాలే కాబట్టి ఇప్పుడు వస్తుంది.
సార్ ఏపీఎం ఆడే ఉన్నాడు అని నోట్ చేసుకోమన్నా, మిగతా వాళ్ళకు కూడా ఏమని చెప్పింది సార్ ఆల్రెడీ.
అదే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే నెలకి ఇరవై ఐదు అంటే ఎట్లా కడతారు అంటే నెలకు కాదు బిల్లు వచ్చినప్పుడు కట్టుకోమని చెప్పిన వాళ్ళకి చెప్తే, ఎందుకంటే కొంచెం పుషప్ చాలా మంది ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా పేదోళ్ళు ఆ బీస్మెంట్ కూడా కట్టలేని పరిస్థితి ఉన్నారు.
మంచిది మంచిది సార్. మనం ఇద్దాం సార్, మనం లోన్లో ఇద్దాం.
లోన్లు ఇచ్చేయండి, నేను కూడా ఇంత సిమెంట్ పంపిస్తా.
మంచిది
కొంచెం పుషప్ చేసి ఈ ఊర్లో మొత్తం నైంటీ పర్సెంట్ హైటెక్ చూడాలి.
సార్. మంచి తొమ్మిదిన్నరకి మనకి కమిషనర్ గారు వస్తారు సార్, మన పంచాయతీ కమిషనర్ గారు వస్తున్నారు, మన ఊరికి వస్తారు మర్యాదనే.
ఓకే రమ్మనండి, ఇక్కడ ఉంటుంది నేను.
గ్రామ సభ కూడా ఉంది. మనకి ఏమైనా సీసీ రోడ్లు అదనం కావాలన్నా మేడంకి ఒకసారి మీరు మాట్లాడేటప్పుడు చెప్తే అదన్నా అవకాశం కూడా చూస్తారు సార్. అందుకని ఒకసారి చెప్దామని.
రైట్, తప్పకుండా.
కమిషనర్ అంటే స్టేట్ మొత్తంలో సిఆర్ఎన్ డాడీ కమిషనర్ సార్, మేడం సృజన మేడం వస్తున్నారు మన
ఓహో సుజనా,
సృజన మేడం మన కాడికి వస్తున్నారు సార్. కలెక్టర్ గారు కూడా వస్తున్నారు.
ఓకే రండి.
నైన్
ఎందుకంటే మనం వచ్చినందుకు పాట వచ్చింది కాబట్టి కడుతున్నాం. మరి మన పాట రావడానికి మీరే కారణం కాదు, అందరు మీరు ఓట్లు వేస్తే పాట వచ్చింది. ఏ పెద్దనా రైట్, ఇదేనా టోపీ టోపీ ఓకే అంటే అమ్మకా నువ్వు కట్టుకుంటున్నావా?
ఒక్కడే ఒక్కడే.
రైట్ రైట్, ఒక్కరివేనా నువ్వు? రైట్ గోపి, కంగ్రాట్స్. మళ్ళీ గృహప్రవేశం బిల్లు చెల్లె.